Hi friends, welcome to my channel Pravalika vlogs. నేనైతే మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా చిన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఈ గోంగూర చెట్లు కనిపించినాయి. మా తమ్ముడైతే పెట్టిండట వీటిని. ఇంకా వాటికి ఉన్న ఆకునైతే తెచ్చుకున్నాను. నాకైతే ఈ గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం అసలు. ఇంకా తెచ్చుకున్నాక తెల్లారేమో ఈ పచ్చడి చేద్దామని ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నా. ముందుగా గోంగూరని అయితే మంచిగా ఫ్రెష్గా కడిగేసి పెట్టుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా అదే గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని ఒక పదిహేను ఇరవై పచ్చిమిర్చి అయితే తీసేసుకొని ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా పల్లీలను అయితే ఆయిల్లో ఫ్రై చేయలేదండి, నార్మల్గా నేనే ఫ్రై చేసి పక్కనైతే పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత ఈ గోంగూరతో చాలామంది చికెన్ కర్రీ చేస్తారట. నాకైతే అలా నచ్చదండి, పచ్చడి పచ్చడి లాగానే బాగా అనిపిస్తుంది నాకు. ఈ పచ్చడి ఎలా చేసినా నాకైతే చాలా ఇష్టం, ఫేవరెట్ అంటే ఇది చెప్పచ్చు. ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై అయినాక కదా వాటిని అయితే తీసేసుకోవాలి. ఇంకా తర్వాత అదే ఆయిల్లో మనం కడిగి పెట్టేసుకునే గోంగూర ఆకును కూడా వేసేసుకోవాలి. గోంగూర ఆకు కూడా మంచిగా మగ్గించుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా అయితే మంచిగా ఆకైతే మగ్గిపోవాలి. ఇంకా తర్వాత అయితే మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇంకా ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్, కొంచెం పల్లీలు కూడా వేసేసుకోవాలి. ఇంకా పచ్చడి అంటే కంపల్సరీగా వెల్లుల్లి వేయాలి. వెల్లుల్లి వేస్తేనే పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుంది. ఇంకా మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇలా మిక్సీలో కాకుండా రోట్లో రుబ్బుకున్నారనుకో టేస్ట్ అయితే సూపర్గా అనిపిస్తుంది. దాదాపు ఇప్పుడు అయితే అందరు మిక్సీలో యూజ్ చేస్తున్నాం. ఇంకా అప్పట్లో అయితే అందరం అసలు రోటి పచ్చడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పోపుకైతే గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని జీలకర్ర, వెల్లుల్లి, ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఇంకా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడి అయితే అందులో వేసేసి కలిపేసుకోవడమే. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మొత్తం అదిరిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, టేస్ట్ అయితే బాగుంది పచ్చడిది. ఇంకా ఎండుమిర్చి వేసుకొని కూడా ఈ పచ్చడి చేస్తారు, టేస్ట్ బాగుంటుంది అట్లా కూడా. ఇంకా నా దగ్గర ఎండుమిర్చి లేవు కాబట్టి ఇంకా పచ్చిమిర్చి వేసి చేసేస్తున్నా. పల్లీలు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది పల్లీలు గోంగూర పచ్చడిలో. చూస్తున్నారుగా పచ్చడి ఎంత బాగుందో, చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. ఒకసారి అయితే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Bye friends.